Big big breaking news. Meer Chowk అగ్ని ప్రమాదంలో 17కు చేరిన మృతుల సంఖ్య 8 మంది, అందులో చిన్నారులే. charimnar సమీపంలో meer chowk అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 16కు పెరిగింది. ఆదివారం తెల్లవారుజామున మీర్ చౌక్లోని గుల్జార్ హౌజ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. భవనం మొదటి అంతస్తులో మంటలు చెలరేగడంతో ఏకంగా 16 మంది మృతి చెందిండ్రు. ఎంత పెద్ద అగ్ని ప్రమాదమో అర్థమవుతుంది. charimnar సమీపంలోని meer chowk అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 16 నుంచి 17కు పెరిగింది. ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఆదివారం తెల్లవారుజామున meer chowk గుల్జార్ హౌజ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. భవనం మొదటి అంతస్తులో మంటలు చెలరేగడంతో 17 మంది మృతి చెందారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసినారు. గాయపడిన వారిని Malakpet Yashoda, Hyderguda Apollo, DRDL Apollo, Osmania, Nampally care హాస్పిటల్కు తరలించారు. ఘటనా స్థలంలోనే ముగ్గురు మరణించగా మిగిలిన వారు దవాఖానలో చికిత్స పొందుతూ మరణించారు. ఇక మృతులెవరంటే అగ్ని ప్రమాదంలో మరణించిన వారు 17 సంవత్సరాల ఆరుషి జైన్, 37 సంవత్సరాల శీతల్ జైన్, 65 సంవత్సరాల సుమిత్ర, 72 సంవత్సరాల మున్నీబాయ్, 13 సంవత్సరాల ప్రథమ్, 30 సంవత్సరాల అభిషేక్ మోడీ, 67 సంవత్సరాల రాజేంద్ర కుమార్, 2 సంవత్సరాల పసిపిల్లోడు ఇరాజ్, 6 సంవత్సరాల ప్రియాంశి, 7 సంవత్సరాల హర్షాలి గుప్తా, 4 సంవత్సరాల ఇదిక్కి, 3 సంవత్సరాల అన్య, 36 సంవత్సరాల పంకజ్, 35 సంవత్సరాల వర్ష, 32 సంవత్సరాల రజనీ అగర్వాల్, 4 సంవత్సరాల రిషబ్, 1 సంవత్సరం చిన్న ప్రీతం అగర్వాల్గా గుర్తించారు. దీనిపైన ముఖ్యమంత్రి ఆరా తీశారు. అలాగే ప్రధానమంత్రి కూడా ఆరా తీశారు. గుల్జార్ హౌజ్ అగ్ని ప్రమాద ఘటనపై రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మంటల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. పోలీస్ ఫైర్ విభాగం చేపడుతున్న చర్యలను ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకున్నారు. గాయపడిన వారికి వెంటనే హాస్పిటల్కు తరలించి మెరుగైన సహాయం అందించాలని, బాధితులకు అండగా ఉంటామని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ఎంతమంది చనిపోయారనేది మాత్రం ఇంకా అధికారికంగా తెలియాల్సి వస్తుంది. ఇంత పెద్ద అగ్ని ప్రమాదము అయితే మరొక వైపు ఈ వరుస అగ్ని ప్రమాదాలు జరుగుతున్న చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని సో మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయినరు. సో మంటల్లో చిక్కుకున్న కుటుంబాలకు కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు కూడా చేపట్టాలని, క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని కూడా కోరడం జరిగింది. అసలు ఎందుకు ప్రభుత్వం విఫలమైంది? హైదరాబాద్ నగరంలో వరుస అగ్ని ప్రమాద ఘటనలు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవడంలో దారుణంగా విఫలమైందని కూడా విమర్శిస్తున్నారు. వేసవి కాలంలో అగ్ని ప్రమాద నివారణకు ముందస్తు వ్యూహం అనుసరించకపోవడము ప్రభుత్వ నిర్లక్ష్యమని మండిపడ్డారు. ప్రభుత్వ అలసత్వానికి ఏ పాపం ఎరగని సామాన్యులు సమిధులవుతున్నారని చెప్పారు. ఎంతో మంది క్షతగాత్రులు అంటే ఎంతో మంది మరణించడమే కాకుండా క్షతగాత్రులు అవుతున్నారని ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే అగ్నిమాపక శాఖ సన్నద్ధమై సమీక్షించాలని కోరారు. అంతేకాకుండా ఈ అగ్ని ప్రమాద మృతుల కుటుంబాలకు 25 లక్షల చొప్పున నష్టపరిహారం ఎక్స్గ్రేషియా కూడా చెల్లించాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది మాజీ మంత్రి హరీష్ రావు. అంతేకాకుండా ఈ హైదరాబాద్లో జరిగిన ఘటనపై ఇటు ప్రధాని మోడీ కూడా తన దిగ్భ్రాంతిని తెలియజేసిరు, అగ్ని ప్రమాదంపై ఆరా తీసిరు. సో వాళ్ళందరికీ కూడా 50,000 చొప్పున ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. మొత్తం ఇప్పటికే 17 మంది ప్రాణాలు కోల్పోయారు. సో ఈ మేరకు ఆయన ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. సో కాగా పాపం ఇందులో చిన్న పిల్లలు ఎక్కువగా ఉండడం అందరినీ కూడా బాధిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వ నిర్లక్ష్యము అంటే ఇది ఎండాకాలము కావడము, ప్రభుత్వ నిర్లక్ష్యం వలనే ఇలాంటివి జరుగుతున్నాయనేసి హరీష్ రావు కూడా మండిపడడం జరిగింది. మరో big big breaking news, Meer Chowk అగ్ని ప్రమాదంలో 17కు చేరిన మృతుల సంఖ్య 8 మంది, అందులో చిన్నారులే. charimnar సమీపంలో meer chowk అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 16కు పెరిగింది. ఆదివారం తెల్లవారుజామున మీర్ చౌక్లోని గుల్జార్ హౌజ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. భవనం మొదటి అంతస్తులో మంటలు చెలరేగడంతో ఏకంగా 16 మంది మృతి చెందిండ్రు. ఎంత పెద్ద అగ్ని ప్రమాదమో అర్థమవుతుంది. charimnar సమీపంలోని meer chowk అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 16 నుంచి 17కు పెరిగింది. ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఆదివారం తెల్లవారుజామున.